విద్యార్థులు పరీక్షల సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో పాటించాల్సిన నియమాలు తెలియచెప్పే ప్రధానమంత్రి Pariksha Pe Charcha కార్యక్రమం విద్యార్థులకు ఆత్మస్థైర్యం పెంపొందించేలా ఉందని కరీంనగర్ జిల్లా చొప్పదండి జవహర్ నవోదయ విద్యాలయ ప్రిన్సిపల్ మంగతాయారు తెలిపారు. కరీంనగర్ జిల్లాలోని చొప్పదండి జవహర్ నవోదయ విద్యాలయంలో గతంలో విద్యను అభ్యసించిన అరవింద్, మురళి ఇద్దరు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ Pariksha Pe Charcha కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొంటున్నారని తెలిపారు. వారు తమ పాఠశాలలో చదువును అభ్యసించి మంచి మార్కులు సాధించి ఉన్నత చదువులు చదివి అందరికీ ఆదర్శంగా నిలిచారని కొనియాడారు.
ఈ Pariksha Pe Charcha కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. ప్రభుత్వము విద్యార్థులను పరీక్షలలో భయాన్ని పోగొట్టడానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. పిల్లలు ఎంతో కాలం కష్టపడి చదివి పరీక్షల సమయంలో భయపడి చాలా నష్టపోతూ ఉన్నారు. పరీక్షల్లో భయాన్ని పోగొట్టి అతి సులువుగా విద్యార్థులందరూ ఆనందంగా ఉండి పరీక్షల్లో మంచి మార్కులు పొందటానికి అనేకమైనటువంటి చిట్కాలు పుస్తకాల రూపంలో, చర్చాగోష్ఠి రూపంలో, అలాగే విద్యార్థులతో నరేంద్ర మోడీ గారు పరీక్షల్ని దిగ్విజయంగా నడిపించుతున్నారు.
ఈ Pariksha Pe Charcha కార్యక్రమము చాలా అద్భుతమైన కార్యక్రమము. మోదీ గారు చాలా ఇన్నోవేటివ్ వేలో ఆలోచించి ఈ విద్యార్థిని విద్యార్థుల యొక్క కష్టాలను, భయాన్ని ఎంతో దూరదృష్టితో ఆలోచించి ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఎగ్జామ్స్కు ముందు ఉన్నటువంటి ఈ సమయాన్ని విద్యార్థిని విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకు, అదే విధముగా విద్యాలయంలో ఉన్నటువంటి టీచర్స్కు మనోధైర్యాన్ని పెంచడానికి గాను ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది.
ఈ ప Pariksha Pe Charcha కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి మోడీ గారు స్వయంగా పిల్లలతో మాట్లాడుతారు. మనము పరీక్షలను ఒక సవాలుగా తీసుకోవాలి, భయపడకుండా. పరీక్షలు మన జీవితంలో ఒక భాగం మాత్రమే. అవి మన సామర్థ్యతను పరీక్షించే సాధనలు మాత్రమే. ఈ సందేశాలను మనం జీవితంలో అమలు చేసుకుంటే మనం పరీక్షలను ఒక ఆనందకరంగా ఎదుర్కోవచ్చు.
This year twenty twenty-five is the eighth edition of Pariksha Pe Charcha, and the scheme is launched by our Honorable Prime Minister P M Shri Narendra Modi ji. So this is a very good opportunity where children can approach our Prime Minister directly and express their views or thoughts about the problems they are facing about exams. Board exams, uh, mainly faced by class tenth and twelfth students, becomes a nightmare for them as they face a little bit of